Sir sir
ఏనా
okay
నన్ను వాయిస్ చెప్పండి. చెప్పండి, వాయిస్ చెప్పండి.
కొంచెం ఇటు అంటాను.
లైటింగ్ లేదు.
రండి రండి కుమార్ గారు ఇటు వచ్చండి.
ఈ రోజున నరసాపురం నియోజకవర్గంలో మరి కూటమి అభ్యర్థిగా మరి ఈ రోజున ఇక్కడ పోటీ చేయడం, మరి ప్రజలందరూ కూడా మరి ఈరోజు ఎలక్షన్ జరుగుతున్నాయి కాబట్టి నియోజకవర్గం నూట అరవై తొమ్మిది బూతుల్లో కూడా మరి ప్రజలందరూ కూడా ఆ రోజు ఓటింగ్ చేయడానికి క్యూల్లో మరి దాదాపు వేలాది మంది వచ్చి రెడీగా ఉన్నారు. మరి మేము కూడా నరసాపురం మరి ఇరవై పదిహేనో వార్డు మరి పదిహేనో వార్డులో మీరు ఇక్కడ మేము ఇక్కడ ఓటు వేయడం జరిగింది. మరి మా ఫ్యామిలీ తోటి మరి మేము ఇక్కడికి వచ్చి మేము ఓటేసి మరి ఓటు వేయడం జరిగింది. అంటే ఒక్క విషయం, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు చూశారు, గత మూడు రోజుల నుంచి కూడా హైదరాబాద్ నుంచి కానీ మరి వివిధ రాష్ట్రాల నుంచి కూడా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా గతంలో ఎప్పుడూ లేని విధంగా, రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా లక్షలాది మంది ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రాష్ట్రానికి వచ్చి వాళ్ళు మొదటిసారి వాళ్ళు ఓటు వేయడానికి ఇంత భారీగా ఎదుర్కొస్తున్నారు. అంటే ఈ జగన్మోహన్ రెడ్డి మీద ప్రజలకు ఎంత మార్పు ఉందో, ఎంత వ్యతిరేకత ఉందో మనకు అర్థమవుతుంది. దయచేసి దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి. నరసాపురం నియోజకవర్గాన్ని కూడా మరి ప్రజలు ఈ కూటమి అభ్యర్థిగా నాకు మరి మంచి మెజారిటీతోటి మరి అందరూ గెలిపిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నేను. మరి అన్ని చోట్ల కూడా నూట అరవై తొమ్మిది బూత్లో కూడా మరి పోలింగ్ బాగా శాంతియుతంగా బాగా జరుగుతుంది. కొన్ని చోట్ల ఏంటంటే ఈ ఈవీఎంల దగ్గర లైటింగ్ లేకపోవడం వల్ల, వెలుతురు లైటింగ్ పెట్టలేదు వాళ్ళు లేకపోవడం వల్ల అక్కడ ఓటర్లకి కొద్ది మాకే సరిగ్గా కనపడని పరిస్థితి.
సారీ.
అదేవిధంగా పెద్దలు ఉన్నారు, పెద్దలు కూడా అక్కడ కనబడే కనబడే పరిస్థితి కనబడతలేదు. అలా అదేవిధంగా మరి ఎవరైతే హ్యాండిక్యాప్డ్ ఉన్నారో వాళ్ళందరూ కూడా వీల్ చైర్స్ అనేది కూడా అరేంజ్ చేయకపోవడం కూడా మరి చాలా దారుణంగా కనబడుతుంది. మరి దయచేసి ఇప్పుడే మరి నేను మరి మాట్లాడతాను వెంటనే పెద్దవాళ్ళు కూడా వీల్ చైర్స్ ఏర్పాటు చేసే పరిస్థితి తీసుకొస్తాం. ప్రజలందరూ కూడా నరసాపురంలో స్వచ్ఛందంగా నన్ను గెలిపించుకోవడానికి ప్రజలందరూ కూడా ముందుకు వచ్చే పరిస్థితి మనం చూస్తున్నాం. బ్రహ్మాండంగా ఓటింగ్ చేస్తున్నారు వాళ్ళందరూ కూడా ప్రతి బూతులు మేము తిరగడం జరుగుతుంది. అందరూ కూడా వచ్చి ఇవాళ మీకే సహకరించి మిమ్మల్ని గెలిపించుకున్నాం అని చెప్పడం కూడా అది మంచి నేను అభి అదృష్టంగా నేను భావిస్తూ, మరి రాబోయే మరి జూన్ నాలుగో తారీఖున ప్రజల తీర్పు కూడా భారీ మెజార్టీతో ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ఏదైతే ఈ కూటమి ఉందో ఈ కూటమి కూడా మరి నూట డెబ్బై ఐదు సీట్లలో మంచి మెజార్టీ వచ్చే విధంగా మంచి పరిపాలన చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మేము అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.